పారత దెంగుతాను, పారత దెంగుతాను.
ఏ ఏ
రా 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 రా.
మేము పై మేము పై నువ్వు కాదని నేను కొట్టినా నువ్వు కాదని నేను కొట్ట ఆడపిల్లని ఊరుకున్నా.
దెంగిండనుకో దెంగిండనుకో రా రా చూసుకుందా.
ఏందమ్మా ఏం చేస్తున్నావు?
పని చేస్తున్నా.
ఎవరిది?
నాదే నాదే.
నేను ఇక్కడ కూలి పెట్టి పని చేయించుకుంటే మా వాళ్ళు తీసుకెళ్ళిపోతావు ఏంది?
ఎవరు తీసుకెళ్లారు?
ఏంది ఇక్కడ నీకేం పని?
ఏం పని అంటావేంది? పని చేస్తుంటే ఏం పని అంటావేంది నువ్వు?
నా పని తీసుకో. ఇది మాలే రే. ఏ అసలు వాళ్ళు ఏం చేస్తున్నావు? నువ్వెందుకు ఇది ఎందుకు పట్టుకున్నావు నువ్వు అసలు?
అసలు ఏంది నీ గొడవ ఏంది? ఎక పారత దెంగుతాను, ఎక పారత దెంగుతాను.
ఏ ఏ
ఆ
అమ్మాయి అని ఊరుకుంటుంటే ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎవరిది ఇది?
ఇది నా ప్రాపర్టీ,
ఆడిని బిల్డింగ్ పని చేయించుకుంటే దగ్గరలో వచ్చి
నేను చేస్తున్నా ఇక్కడ కష్టపడి తెలుసా?
ఏం చేస్తున్నావు? నీ కష్టం నాకు తెలుస్తుందిలే కానీ అది ఫస్ట్.
నాకు డబ్బులు కావాలి, నేను పని చేస్తున్నా.
ఏ నేను ఆల్రెడీ పనిలో పెట్టుకున్నా, నువ్వు కొత్తగా ఇప్పుడు వచ్చి మళ్ళీ సాయంత్రం డబ్బులు నన్ను నెత్తి మీద పట్టుకుని నేనేం చేయలేను.
అది కాదు, అసలు నీ ప్రాబ్లం ఏంది నాకు అర్థం కావట్లేదు.
ఎవడ ప్రాబ్లం ఏంది? నీ ప్రాబ్లం ఏంది?
ఆ నా మీద గొడవ గొడవ పెట్టుకుంటున్నావు ఏంది నువ్వు?
ఎవడ ప్రాపర్టీ గొడవ ఏంది? నేను పని చేస్తుంటే వాళ్ళ పనిలో మధ్య నువ్వు అడ్డంగా వచ్చి దొంగతనానికి వచ్చినా?
ఎవరు వచ్చారు? నేను వచ్చానా? ఏంది ఇది? ఏమైనా వజ్రాలా లేకపోతే నగలా లేకపోతే నాణ్యాలా దొంగతనం చేయడానికి దొంగతనం చేయడానికి?
ఈ మధ్యన సిమెంట్ ఇసుక దొంగ ఈ మధ్యన సిమెంట్ ఇసుక దొంగ కూడా ఎక్కువైనలే, రేటు పెరిగిన అట్లా తయారు.
అవునా అవునా, నువ్వు చూసావా? అది కాదండి, నీవు ఎవరో నదలేదు, నీతో నాకు వాదన ఎందుకు?
నువ్వెవరు అసలు?
ఫ్రీగా చేస్తాను, ఫ్రీగా చేస్తాను వర్క్.
నా సైడ్ దగ్గర నువ్వు ఎందుకు వచ్చావు? మాకేం అవసరం లేదు, వెళ్ళామా నువ్వు నీ పని చూసుకో.
ఇంకొకసారి ఇల్లు అని అనమంటే గో పారత దెంగుతా.
ఏ ఏంది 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 కథలు?
ఆ ఏంది కథలు పడుతున్నావు? ఏంది ఏంది కథలు పడుతున్నావు?
ఏ అమ్మాయి అని ఊరుకుంటుంటే మేము పైకి రాక మేము ఏ ఏ అనుకుని పైకి రాగలం?
అమ్మాయిని కాబట్టి రా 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 రా
మేము పై మేము పైకి రాగలం ఏ అనుకుని అమ్మాయి అని ఊరుకుంటా.
రా మరి ఎందుకులే నువ్వు ఊరుకుంటున్నావు?
రెస్పెక్ట్ గౌరవం ఉంచుకో.
లేకపోతే ఇటు దెంగుతా ఆడబడేవాడివి
ఏ
నువ్వు.
దెంగుతా గింగుతా అనకు.
ఆ నువ్వు ఎట్ట పో పో అంటున్నావు?
ఏంది కథలు పడుతున్నావు?
పో.
పప్పు అంటే నా ప్లేస్లో నువ్వు వచ్చి పని చేస్తున్నావు.
నీ ప్లేస్ నీది కాదు, ఇది నా ప్లేస్. ఇక్కడ నేను ఎక్కడ నుంచి అది నా ప్లేసే.
ఏ మరి లేదా పోరగాలతో నెట్టించేస్తాను నీకు.
ఎవరు ఆ పోరగాల వాళ్ళు నన్ను నెడతారా? వాళ్ళే సిమెంట్ కలిపాక మా ఆవిడికి చేతులు నొత్తన్నాయి అని చెప్పి బ్రతులు ఆడుకుంటే నీ ఆయనే.
ఎవరు ఎవడు ఆడా? ఆడికి తెలుగే రాదు, ఆడు నీతో మాట్లాడిండా? ఆడికి తెలుగే రాదు, ఆడు నీతో మాట్లాడిండా?
నాకు హిందీ వచ్చు కానీ తెలుగు రాకపోతే ఏందిరా నీ బాధ, నీకు అర్థం కాదు.
అర్థమవుతుంది నీకు హిందీ వచ్చా అంట. ఏ నువ్వు ఫస్ట్ ఇక్కడ నా సైడ్ దగ్గర నుంచి పో, నాకు చిరాకు ఉంది మొత్తం.
నాకు చిరాకు దెంగుతుంది నీకు ఇందాక నుంచి తెలుగు సక్రంగా రావట్లేదు. దెంగే ఇక్కడి నుంచి దెంగిననుకో దెంగిననుకో
నువ్వు దెంగేకినా నువ్వు కాదు, నేను కొట్టినా నువ్వు కాదు, నేను కొడతా పాడతా ఫస్ట్. ఇప్పుడు వరకు ఆడపిల్లని ఊరుకున్నా.
రారా చూసుకుందాం దా.
నువ్వు బాలకృష్ణ అనుకుంటున్నావా?
దా. అంటే నువ్వు ఎన్టీఆర్ అనుకుంటున్నావా?
నువ్వు సేమ్ బాలకృష్ణ చెల్లెలా ఉన్నావులే అనుకుంటావులే ఆ మాత్రం.
ఆ నేను
సేమ్ బాలకృష్ణ చెల్లెలా ఉన్నావులే అనుకుంటావులే ఆ మాత్రం.
ఆ నేను
దండ కడియాల దస్తు రుమాల్ మస్తుగున్నావు లేర.
కూడా అదే అనుకుంటున్నా. ఆ పొట్ట వేటు అదంతా చూస్తే ఒకప్పుడు ఎన్టీఆర్ అట్టున్నా అట్టున్నాడు.
ఆ ఒకప్పుడు ఇప్పుడు ఎన్టీఆర్తో పోల్చావు కదా, అది ఎన్టీఆర్ అంటే, అది ఎన్టీఆర్ అంటే. సరే నువ్వు పో, సరేగా నువ్వు పో, నువ్వు పోను ఫస్ట్, నువ్వు చిరాకు తెప్పించుకే.
హీరోలతో పోలిస్తే నువ్వు నవ్వుతావు ఎందుకురా ప్రతి కూడా, నాకు అర్థం కావట్లా. నాకు చిరాకు దెంగికు ఇక్కడి నుంచి దెంగిళ్ళు.
నాకు చిరాకు తెప్పికని చెప్పానా?
ఏంది ఏ అంటున్నావు ఏంది? నేను కానీ గోసు పెట్టిండు అనుకో ఏడుండవు తెలుసా నువ్వు?
ఏంది ఏడుండా ఏంది?
అసలుగా నేను బర్రెకి పాలు పిసుకుతా, పేడ పిడకలు చేయడం వచ్చు, అన్నీ వచ్చు నాకు.
అర్థమవుతుందిలే, అది అర్థమవుతుంది. కానీ వెళ్ళమ్మా, నాకు ఎందుకు ఇవన్నీ? నువ్వు ఏం చేస్తావు అది చేసుకో.
అసలు ఏందిరా నువ్వు నా బుర్ర తింటున్నావు?
నువ్వు నువ్వు బుర్రేంటి? నా వాళ్ళు పని చేసుకుంటే నీ వల్ల వాళ్ళు పని ఆపిండ్రు. ఆడికి ఎవడొస్తాడు పైసలు?
ఇదిగో నువ్వు నువ్వు నిన్ను చూస్తుంటే నాకు ఎన్టీఆర్ లాగా ఉంది కానీ ఒక ఒక చేయేస్తావా?
నీ వల్ల వాళ్ళు పని ఆపిండ్రు
అప్పుడు అప్పుడు నువ్వు నేను కలిసి పట్టు ఒకటోసారి బస్సు పట్టు రెండోసారి అని సాంగ్ వేసుకుందాం.
నీ మీద.
కుర్రయమ్మ కుర్రయమ్మ కుమ్మేసుకో, కండు తుమ్మెదల అమృతమే జుర్రేసుకో. కుర్ర
నువ్వు నేను సీరియస్గా మాట్లాడుతుంటే నీకు సినిమా జోక్లా ఉందా?
అంటే నువ్వు ఎన్టీఆర్ అంటే అటు నవ్వుతలేదు కానీ
ముత్యాలేం రాలే కానీ కింద ఇసుకే ఉంది, నువ్వు అర్జెంట్గా వెళ్ళు.
కాదు. ఈయన చూడండి నన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
జరా పో ఫస్ట్.
ఈయన
ఏ ఎవరిని తీసుకొస్తావు తీసుకురా వెళ్ళు. ఏంది ఎవరిని తీసుకొస్తావు తీసుకురా.
ఎవరినైనా తీసుకొస్తా నేను పని చే
ఏ నువ్వు పైల్వానా? ఏ గడ్డపార పట్టుకొని పైల్వాన్ అనుకున్నా ఏంది?
ఎస్ బరాబర్.
వెళ్ళు, ఎవరిని తీసుకొస్తావు తీసుకురా వెళ్ళు.
ఇగో కావాలంటే ఈ ఐదు వందలు తీసుకొని ఇక్కడి నుంచి దెంకెళ్ళు.
ఏ అది నీ ఐదు వందలు నా ఐదు వందలు నువ్వేం నాకు పైసలు ఇచ్చేది, నువ్వేం నాకు ఇచ్చేది?
పది రూపాయలు వచ్చినాయి ఏంది? ఆగు ఇగో ఈ డబ్బులు తీసుకో, నేనే ఇస్తాను.
నువ్వు పోను ఫస్ట్.
నువ్వు వెళ్ళు, నువ్వు ఇక్కడ నుంచి ఫస్ట్ నువ్వు దెంకెళ్ళు, నువ్వు ఇక్కడ నుంచి ఫస్ట్ వెళ్ళు.
ఏ నాకు చిరాకు దీపేకి ఫస్ట్ పో నువ్వు నుంచి. ఏ నువ్వు ఫస్ట్ పని దగ్గర అంతా నువ్వు బంద్ చేయించి వాళ్ళు నీ వాళ్ళు పని ఆపిండ్రు. ఏ మీ పని మీరు చేసుకోండి.
నా వల్ల పని ఆపిండ్రా రే, నువ్వు నన్ను రేపు చేస్తున్నావు అని హిందీలో చెప్తా.
నువ్వు హిందూ కాదు, డెక్కన్ క్రోనికల్లో చెప్పుకో.
జీ జీ నన్ను రేపు కరిహే హే కరిహే అని అంట, కరిహే కరిహే అని అంటే వాళ్ళకి అర్థమైద్ది కదా.
వెళ్ళు. కర్రీ కర్రీ అంటే నేను ఎవరు కర్రలే కానీ నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు.
లేదు నువ్వు ఏదో చేస్తున్నావు నన్ను.
ఏ నేను దూరంగా ముందు మాట్లాడుతున్నా, మర్యాద ఉంచుకో.
ఇదిగో ఇట్టకెళ్ళి దెంగింది అనుకో, ఇక్కడెక్కడ ఉండవు అనుకుంటున్నా.
నేను ఎలా దెంగుతా తెలుసా?
ఇది దాయితే ఏ బాగా చేస్తావా, ఏ బాగా చేస్తావా?
ఏ ఏ మర్యాద ఉంచుకో. ఎందుకు అమ్మాయి ఇవన్నీ ఇది చాలా మంచిగా మాట్లాడుతున్నా.
నేను అమ్మాయి, నేను అమ్మాయిని కాదు అబ్బాయిని. నేను ఈ మధ్య కాలంలో నేను అన్ని బత్తకాయలు పెట్టుకుని వస్తున్నా, అందుకే అమ్మాయిలా కనబడుతున్నా నీకు.
ఆ బత్తాకాయలు కాదులే కానీ
అంటే చూసినా బాత్రూంలో
చూసినా ఏడో చూసినా కానీ ఫస్ట్ వెళ్ళు, చూస్తుంటే తెలుస్తున్నాయి కానీ నువ్వు వెళ్ళు.
ఏడ చూసినావు నువ్వు? కాదబ్బాయి, నేను చెప్పేది వినరాదు ఒకరువా.
ఏంటమ్మాయి చెప్పు అమ్మాయి, నీకేంది కావాలి, ఎందుకు పరేషాన్ చేస్తున్నావు?
నాకు పని కావాలి, నేను పని చేస్తానబ్బా.
అది పని కావాలంటే పని అడిగే విధానం కాదు.
సరే నిన్ను నిన్ను నేను విధానం అడగాలి కదా, మర్చిపోయినా సార్.
ఆ పని అడిగే విధానం అది కాదు. ఇది స్కూల్ కాదు. నువ్వు
ఇంకేమని మాట్లాడాలా
నువ్వు పొద్దుగాల పని కావాలంటే పొద్దుగాల ఆరు గంటలకు వచ్చి నాకు పని కావాలంటే
ఇప్పుడు? ఆరైంది ఇక, ఆరంటే సిచ్చు కాదు, చిచ్చు
సిస్సు కాదు. సిస్సు కావాలంటే కింద పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి, అలా వెళ్ళి పోను. నీ సిస్సు వస్తుందో ఏం వస్తుందో అడిగి వెళ్ళిపోను.
చిచ్చు కాదు, అది కాదు నాకు కావాలి.
సిస్సు సిస్సు అంటున్నావు కదా, అడిగి వెళ్ళిపోను. అమ్మా బాబోయ్,
కాదబ్బాయి, నువ్వేమో ఎన్టీఆర్ లాగున్నావు. అసలు నేను ఈ పనికి వచ్చింది ఎందుకు అనుకున్నావు?
నువ్వు ఎందుకు నన్ను పరిచయం చేస్తున్నావు? నీ వల్ల పని ఆగిపోయింది.
నీకోసమే వచ్చినా నేను. ఎవరు ఎవరు పని అయిపోయింది? వాళ్ళంతా వాళ్ళు కష్టపడి చేస్తున్నారు అబ్బా, వాళ్ళు కష్టపడి వర్క్ చేస్తున్నారు.
వాళ్ళు చూడు, వాళ్ళు ఏం చేస్తున్నారు చూడు.
నువ్వు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
నేను ఆ సాయంత్రం కల్లా గేట్ కంప్లీట్ అవ్వాలి.
నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే నువ్వు నాతో మాట్లాడు.
నువ్వు దమ్ము నువ్వు దమ్ము కావాలంటే మళ్ళీ ఇప్పుడు మన బోయపాటి దగ్గరికి వెళ్ళాలి. బోయపాటి దగ్గరికి ఇద్దరం వెళ్ళి రేపు పొద్దున్న రా, ఇద్దరం వెళ్ళి బోయపాటి దగ్గర మాట్లాడదాం దమ్ము కోసం.
బోయిల
కానీ
వేసేసాడు, బాగా వేసేసాడు.
పల్లె బోయిలపల్లి ఎందుకు? నేను మీ అమ్మగారు ఉన్నారు అక్కడ, మీ తాతగారు నేను రానబ్బా, నాకు సిగ్గు అవుతుంది అసలుకే.
మా తాతగారు ఉన్నారు రా. మా తాత నేనేం చేయట్లే కానీ రా ఫస్ట్
నేను ఏం చేయలేడని చెప్పా, నేను కూడా రానంటున్నా. ఏం చేయలేడని చెప్పా, నేను కూడా రానంటున్నా.
ఫస్ట్ ఏం అని చేస్తే వెళ్తావా బాబోయ్, నువ్వు చాలా డేంజర్గా ఉన్నావు.
బాబాయ్ నువ్వు కూడా అట్నే కనపడుతున్నావు, కానీ ఎందుకులే పాపం అని చెప్పి వదిలేసిన. ఏంది పొట్ట నా పొట్టంత వచ్చింది నీకు?
ఏంది వదిలే? అవునా?
ఆ ఏంది నాకంటే ఓకే, నీకేంది? ఆ ఏంది చెయ్యొద్దా?
చెయ్యి అసలు
కాలైతే ఓకేనా? ఏంది నీ పరిస్థితి ఏంది నాకు అర్థం కావట్లా.
ఏ అసలు ఏందో అసలు నువ్వేంది నా పర్సనాలిటీ కోసం నీకేంది అసలు?
చూడు, ఈ ఇసుక కలిపి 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 చేతులన్నీ కాయలు కాసినాయి.
ఇసుక కలిపా కొంప తీసి ఇప్పుడు నన్ను పని చేశాను, నన్ను పైసలు అడుగుతావు ఏంది?
ఇసుక, కంకర, సిమెంట్ ఇవ్వాలి కదా మరి. నువ్వు నాకు ఒక రెండు వందలు ఇస్తే చాలు, నేను వెళ్ళిపోతా. నువ్వు ఐదు వందలు తీసుకుని ఒక రెండు వందలు ఇయ్యి,
ఏ నేనేం బ్రోకర్ని కాదు ఆర్డర్ తీసుకోవడానికి.
బోకరు కదా. నేను అడగనా వాళ్ళ వాళ్ళని?
ఆ పని అది వాళ్ళు అడిగినాడు ఎవడో కాంట్రాక్టర్, వాళ్ళని కాంట్రాక్టర్ నేను.
అవును నువ్వు కాంట్రాక్ట్ కాబట్టి నేను నిన్ను అడుగుతున్నా.
నువ్వెందుకు అసలు నీ నీ పనిలోనే పెట్టలేదు. నువ్వు ఎవడో పని ఎవరిదేం చేసావు నేను అడుగు.
సరే అదే నాకు ఒకటి అర్థమైందిలే, ఇదంతా నీది కాదులే కానీ దెంగ ఇక్కడి నుంచి ఫస్ట్.
ఏ నువ్వు దెంగే గింగే అన్నావు అనుకో, ఏంది కథలు పడుతున్నావు, ఏంది ఏంది కథలు పడుతున్నావు?
ఏ ఏంది ఏంది కథలు పడుతున్నావు? ఇందాక నుంచి గమ్మున ఉంటుంటే
మర్యాదగా ఇస్తుంటే
పంతం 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 నీదా నాదా హై.
ఎవరికి కావాలి నీ బొచ్చులో మర్యాద? నాకు నేను కూడా అదే చెప్తున్నా.
అమ్మాయి వాడిని మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా, నా కోసం మాట్లాడుతున్నా, పర్సనల్ కోసం మాట్లాడు, అన్ని మాట్లాడుతున్నావు.
నువ్వు అబ్బాయి,
ఏంది నీ మర్యాద నువ్వు ఉంచుకో, మర్యాద ఇక్కడ గమ్మున పోను ఫస్ట్.
నేనేం మాట్లాడట్లా, నా మర్యాద నా కాడ ఉంటది. నీకేమైనా నువ్వు దెంగేరా ఇక్కడి నుంచి ఫస్ట్, ఏ దెంగేరా ఇక్కడి నుంచి ఫస్ట్.
ఏ ఏ
ఏ ఏ తర్వాత బి వస్తుంది ఏంది చెప్పు, దాని తర్వాత సి కూడా వస్తుంది.
తర్వాత సి వస్తుంది కానీ నువ్వు తర్వాత ది వస్తుంది.
అంటే నువ్వు చదువుకున్నావా?
డి ది అంటే దెంగే అని అర్థం. తర్వాత ది వస్తుంది.
చదువుకున్నావా?
డి ది అంటే దెంగే అని అర్థం.
అది కూడా కరెక్ట్ కదా సార్.
మర్యాదగా దెంగే
నువ్వు మందు నువ్వు మందు తాగినావు, ఎక్కడ ఏ బ్రాంచ్ తాగినావు నాకు చెప్పు ఇప్పుడు.
భూమి భూమి తాగినా
బూమ్ బూమ్ తాగినావా? నాకు ఒక రవ్వ ఇవ్వవా?
రా నాకొకట ఇక్కడ వరకు కానీ ఫస్ట్ ఆడికి వెళ్ళి నువ్వు.
అవును మందు వాసన వస్తుంది, ఏ బ్రాంచ్ అది?
నా ఇష్టం, నేను ఏం తాగితే నీకు ఎందుకు? నువ్వు ఫస్ట్ నుంచి వెళ్ళావంటే నా పని కూడా నాకు మా నేను ఇప్పటి వరకు మర్యాదగా మాట్లాడినా, లేకపోతే నీకు రాయిచి దెంగుతాను ఎత్తి మీద.
ఏంద్ర స్వామి నాకు ఇంతగానో అరుస్తున్నాడు. ఆ ఏం చేస్తావు? డెంగు డెంగు నువ్వు దెంగాల ఇప్పుడు అర్జెంటుగా.
నేను దెంగాలా
ఆ రాయి తీసుకుని నూకుతానన్నావు కదా, నువ్వు చెయ్యి చెయ్యిరా, నువ్వు నన్ను ఏం చేయలేవురా.
బాబోయ్,
ఏంది ఆడు కూర్చున్నావు అంటే నాకు అక్కడ కూర్చొని లైన్ వేస్తే నేను పడిపోతాను అనుకుంటున్నావా?
ఏందిరా నీ కర్మ బాబు.
హైబ్రోడ్ పిల్లని నేను అసలుకే పడిపోను.
హైబ్రిడ్ కదమ్మా, దాన్ని హైబ్రిడ్ అంటారమ్మా.
హైబ్రోడ్ కాదు హైబ్రోడ్.
నువ్వు హైబ్రిడ్ కాదు కానీ వెళ్ళమ్మా నువ్వు ఎదురు నుంచి. నా పని అయితే నాకు ప్రశాంతం.
సరే కూర్చో, నాతో మాట్లాడి మాట్లాడి నీకు ఆయాసం కాస్తా ఇంకేమంటే మనోభావాలు అన్నీ వచ్చి ఉంటాయి కానీ కూర్చో, ఆడ కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నాతోనే మాట్లాడు.
కానీ ఏంది మాట్లాడాలి నీతో మాట్లాడింది
అరే ఎర్రగుండోళ్ళకి, అరే నువ్వు ఎర్రగుండం అని చెప్పి నీకు పొగరు అంత పొగరు ఉండొద్దు, నీ మళ్ళా మళ్ళా చెప్తున్నా సరేనా?
అసలు ఏంది నీతో మాట్లాడాలి? నీ పరేషాన్ ఏంది? నాకు ఎందుకు పరేషాన్ చేస్తాను? నా పని
సార్ నన్ను కాపాడండి సార్ ఇక్కడ నుంచి,
నువ్వు ఆ సార్ కాదు ఈ సార్ కాదు, ఎవరినైనా పిలుచుకో వెళ్ళి ఆ అపార్ట్మెంట్.
ఈ తాగుబోతాడు తోటి నీ మాట్లాడలేనబ్బా.
ఏ నువ్వు తాగుపోతే దిగిపోతుంది అనుకో నేను ఇచ్చి కొడతా మళ్ళా, తాగుపోతే దిగిపోతుంది అనుకో నేను ఇచ్చి కొడతా మళ్ళా.
అది నా అది నా కర్ర, నువ్వు తీసుకుంటావేంది?
మరి మర్యాద ఇస్తే నేను నాటకాలు తెంగుతున్నావు ఏంది?
ఆ బండ ఒక్క చేత ఎత్తి నువ్వు ఇక్కడ పెడతా నేను తెలుసా.
ఎవరు
నేను అసలుకే నేను జిమ్ చేసిన బాడీని తెలుసా.
ఇదా? వద్దులే.
ఏ ముట్టుకున్నావు అనుకో బిడ్డ, ఈ అడ్డలో కూడా కనబడడం వల్ల.
అడ్డా ఎవడ ఎవరిని పిలుస్తావు పిలుచుకెళ్ళు.
ఆ హాయ్ హాయ్ చెప్పమ్మా, హాయ్ బోలో, హాయ్ హాయ్ బోలా బోలా.
ఏ అలా ఆ పని చేసుకునే వాళ్ళు పని చేస్తారు. నువ్వు వెళ్ళు ఫస్ట్ నుంచి వెళ్ళు.
అమ్మా ఈ నా మింటల బట్టతోటి నాకు తల నొప్పి అవుతుందమ్మా. దెంగ తాగొచ్చి దెంగే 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 అంటున్నాడు.
దబ్బే దబ్బే నుంచి ఫస్ట్
దమ్ముండి ఇక్కడి నుంచి రా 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 కమాన్ బేబీ రా.
నీ బుల్లెట్ తీసుకురా, బుల్లెట్ మీద వస్తావు అప్పుడు వెళ్ళు.
ఏంది ఈ ఒక్కరు దాటలేవా? వీడికి పొట్ట ఎక్కువైపోయిందండి, ఇది ఒక్కరు కూడా దాటలేకపోతున్నాడు. రారా చెయ్యరా, రారా ఇటు నుంచి రారా, ఏదో ఒకటి చేద్దు రారా
కమాన్ కమాన్ బేబీ రా బేబీ అంటున్నావు కదా. ఏ నువ్వు నా పనిలోకి నాకు వచ్చి ఫస్ట్ నువ్వు ఏడు నుంచి వెళ్ళు. నువ్వు నీ వల్ల వాళ్ళు ఇప్పటి వరకు పని ఆపిండ్రు, వాళ్ళు పని ఆపిండ్రు వాళ్ళు నీ వల్ల.
రారా దాటరా, ఈ ఒక్కరు ఈ ఒక్కరు దాటరా రారా చేసుకుందాం.
ఫస్ట్ నుంచి వెళ్ళు.
ఫస్ట్ ఈ ఒక్కరు దాటలేవు, నువ్వు నాతోనే ఆటలాడుతున్నావు.
ఏ నువ్వేంది ఆటలాడుతున్నావు ఏంది నువ్వు? అది మాలు పోతుంది, నువ్వు ఫస్ట్ ఇయర్ నుంచి వెళ్ళు.
ఏంది వెళ్ళేది? అసలు నేను ఎవరినో తెలుసా?
ఎవరు మిస్ ఇండియా నేను చూడలేదు ఎప్పుడు.
మిస్ ఇండియానే, దాదాపు మిస్ ఇండియా అంటే అమ్మాయినే. కాకపోతే నీకు తెలియంది ఏంటంటే ఏదో ఒక వీడియో తీసుకుందామని చెప్పి కెమెరా అక్కడ పెట్టిన, అది ఆ చెట్లల్లా.
పరేషాన్
నువ్వు నిజంగానే సీరియస్ అయిపోయి నువ్వు నా చుట్టూ తిరుగుతావు.
నువ్వు ఏంది నువ్వు వీడో వీడో వీడని
ఏంది కెమెరా అక్కడ పెట్టినామండి మేము ప్రాంక్ వీడియోలు తీసేవాళ్ళము.
మీ మా పనికి ఆటంకమ్మా ఇప్పటి వరకు వాళ్ళకి. మీరు ఏంది ఎట్లా
అంటే మీరు తాగుబోతాలండి?
అంటే మంచిపోతేనా అంటే తెలియక అడుగుతున్నాను.
సర్లే అమ్మా,
నీ దగ్గరికి రావాలంటే నాకు భయం వేస్తుంది, మంచి కరువులో ఉన్నట్టున్నావు. నేను అలాంటి దాన్ని కాదండి.
మీ కరువు ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం కాదమ్మా.
సరే అయితే మీరు ఏం అనుకోనంటే వీడియో అప్లోడ్ చేసుకుంటాం, కొంచెం ఫన్నీగా వచ్చింది, సరేనండి.
సరే
అంత ఈజీగా ఒప్పుకుంటారా అనుకోలేదు, నువ్వు దేవుడు అయ్యా నిజంగా.
వదిలేండి. సరే అండి,
సరే అయితే మీరు పక్కకి వెళ్తారా, నేను నన్ను వెళ్ళమంటారా?
మేమే వెళ్తాం తొందరగా, ఎందుకంటే వాళ్ళ పని కంప్లీట్ అవుద్ది.
సరే సరే. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరు బాగున్నారా అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరు బాగుంటేనే నేను బాగుంటాను. ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడండి. ఒక ఎర్రి పప్పుతోటి అంటే మంచి వ్యక్తే, కాకపోతే మాట్లాడే తీరు నాకంటే ఘోరంగా ఉంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టుపడేయండి.